నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జనం జనం ప్రభంజనం, ఎటు చూసినా కోలాహలం. కార్యకర్తల ఉత్సాహం ఉరకలేసింది. తునిపట్నం జనసంద్రంగా మారింది. తమ అభిమాన నాయకుడు nomination కార్యక్రమానికి పార్టీ శ్రేణులు ఉప్పెనలా కదిలివచ్చారు. తుని నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మంత్రి దాడిశెట్టి రాజా బుధవారం అట్టహాసంగా nomination దాఖలు చేశారు. ముందుగా ఎస్ఎన్వరం గ్రామంలో కొలువుదీరిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంత్రి రాజా దంపతులు శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఓపెన్ టాప్ జీపులో మంత్రి రాజా ప్రజలకు అభివాదం చేస్తూ పట్టణంలో ఊరేగింపు నిర్వహించారు. nomination కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలిరావడంతో తునిపట్నం జనసంద్రంగా మారింది. మంత్రి రాజా ఊరేగింపు ఎస్ఏ రోడ్డు మీదుగా కొత్తపేట గణపతి ఆలయానికి చేరుకున్నారు. అక్కడ స్వామివారిని దర్శించుకుని పార్క్ సెంటర్, ఆంజనేయ స్వామి గుడి, బాలాజీ కాంప్లెక్స్ సెంటర్ మీదుగా మసీద్ సెంటర్కు చేరుకున్నారు. మెయిన్ రోడ్డు మీదుగా గొల్లాపురం సెంటర్, రైల్వే స్టేషన్, తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ శ్రేణుల కోలాహలంతో భారీ ఊరేగింపుగా మంత్రి దాడిశెట్టి రాజా తన nomination పత్రాలను తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామలక్ష్మికి సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి రాజా మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ సర్కారే తిరిగి అధికారంలోకి వస్తుందని, తుని నియోజకవర్గంలో భారీ మెజార్టీతో తాను విజయం సాధించి హాట్రిక్ సాధిస్తానని స్పష్టం చేశారు. nomination కార్యక్రమాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చారు. రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం nomination కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మంత్రి రాజా nomination కార్యక్రమానికి వేలాదిగా అభిమానులు తరలి రావడంతో పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడకుండా పోలీసులు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి రాజా సతీమణి లక్ష్మీ చైతన్య, కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, జిల్లా పరిషత్ vice chairman M Padmalatha, municipal chairperson Eluri Sudharani, municipal cooption సభ్యులు Eluri Balu, municipal vice chairman Rupadevi, chamber అధ్యక్షులు సకురు నాగేంద్ర నెహ్రూ, మాజీ అధ్యక్షులు కుసుమంచి సుబ్బరాయలు, గర్ల్స్ జూనియర్ కళాశాల అభివృద్ధి committee chairman Kalidindi Satyanarayanaraju, market committee chairman Makineni Babu, vice chairman Velaga Krishnaji, Gandhi Satram chairman Anisetti Suryachakar Reddy, Talupulammarao దేవస్థానం చైర్మన్ గొర్రె అచ్చెన్నాయుడు, మాజీ చైర్మన్లు బొంగు ఉమారావు, లాలం బాబ్జీ, తాండవా షుగర్స్ మాజీ chairman Nagam Dorababu, DCCB director Polisetty Somaraju, YCP పట్టణాధ్యక్షుడు రేలంగి రమణగౌడ్, జిల్లా Waqf board vice chairman SK Khwaja, Kotananduru MPP Lagudu Srinivas, Tondangi vice MPP Nagam Gangababu, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు పోతుల లక్ష్మణ్, తుని వైస్ ఎంపీపీ చోడిశెట్టి సత్యనాగేశ్వరరావు, పట్టణ వైసీపీ యూత్ అధ్యక్షుడు గొల్లపూడి బుచ్చిరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతల రమణ, శ్రీహరిరాజు, కీర్తి రాఘవ, వంగలపూడి శివ, రూరల్ యూత్ అధ్యక్షులు కీర్తి బాలకృష్ణ, కుసనం దొరబాబు, చింతకాయల చిన్నబాబు, గొర్రె రామచంద్రరావు, గాది వరహాలబాబు, దెబ్బశ్రీను, ఎస్ జగన్మోహన్, వివిధ వార్డుల కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఒక్కసారి ఆ జెండాలన్నీ కూడా జెండాలు తీయండి. కృష్ణ గారు పైన చూపించే కనిపిస్తుంది. జెండా ముందుకెళ్ళండి బాబు. ఆడపడుచులు అందరికీ కూడా రాజా గారు మన ఎంపీ అభ్యర్థి గారు ధన్యవాదాలు.